నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Nethi Ariselu. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అరిసెలు అంటే చాలా పెద్ద పని అనుకుంటాము, కానీ సింపుల్గా చేసుకునే విధంగా చూపిస్తాను. అలాగే ఏ పాకం పడితే అరిసెలు పలుచగా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయో చూద్దాము. పైన కొంచెం క్రిస్పీగా, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. దీనికోసం ముందుగా ఒక రెండు కేజీల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను నేను ఇక్కడ. ఒక కేజీ బెల్లానికి కాను రెండు కేజీల వరకు బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యంతో చేసుకుంటేనే బాగా వస్తాయంటారండి. ముందుగా బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కంపల్సరిగా గాలించుకోవాలండి. రాళ్ళు ఏమైనా ఉంటాయి, మళ్ళీ మనం అరిసెలు చేసిన తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి గాలించుకుంటే ఎందుకైనా మంచిది. తర్వాత ఫ్రెష్ వాటర్ పోసి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. అంటే ఒక రోజంతా నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో రెండు మూడు సార్లు నీళ్లు మారుస్తూ ఉండాలి. నీళ్లు మార్చకపోతే మనకి బియ్యం అనేవి వాసన వచ్చేస్తాయండి. అందుకని రెండు మూడు సార్లు కంపల్సరీగా నీళ్లు మార్చుకోవాలి. ఒక రోజంతా నానిన తర్వాత మళ్ళీ వీటిని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఇలా జల్లిబుట్టలో వేసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఉంచామంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టద్దు, ఫ్యాన్ కింద మాత్రమే ఆరబెట్టాలి. ఇవి పూర్తిగా ఆరిపోకూడదండి. మనం చెయ్యి ఇలా పెట్టినప్పుడు చేతికి అంటుకునే విధంగా ఆరితే సరిపోతుంది. మరీ తడి లేకుండా ఆరబెట్టారంటే మనకి పిండి అనేది పొడి పొడిగా ఉంటుంది, అరిసెలు చేసేటప్పుడు విరిగిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఆరితే సరిపోతుంది. తర్వాత వీటిని ఒక డబ్బాలో వేసుకొని పిండి పట్టించుకోవాలి. ఈ పిండి అనేది బాగా మెత్తగా ఉండాలండి, మెత్తగా పట్టమని చెప్పాలి. ఇలా మెత్తగా పట్టిన తర్వాత కూడా మనం దీన్ని జల్లించుకోవాలి. ఈ పిండి జల్లించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అస్సలు మిస్ చేయకుండా ఇది మాత్రం కంపల్సరిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన మనకి నూక ఏదైనా ఉంటే బయటకు వస్తుంది. ఇట్లా నూక లాంటిది ఏమైనా ఉన్నా పిండి బరకగా ఉంటుంది కాబట్టి అరిసెలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. మీరు ఇక్కడ చూసినట్లయితే జల్లించిన తర్వాత అడుగున నూక వచ్చింది. ఇలాగా దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పిండిని ఇలా అదుముకోవాలండి. పిండిని కొద్ది కొద్దిగా జల్లించుకున్న తర్వాత మధ్యలో ఒక్కొక్కసారి ఈ విధంగా గట్టిగా చేత్తో అదుముకోవాలి. దీనివలన మనకి పిండి అనేది తడి ఆరకుండా ఉంటుంది. ఇలానే మధ్య మధ్యలో పిండిని అదుముకుంటూ మొత్తం పిండిని జల్లించుకోవాలి.
ఇప్పుడు దీని మీద ఒక పల్చటి క్లాత్ కప్పి పక్కన పెట్టుకోవాలి. మూత మాత్రం పెట్టొద్దండి, మూత పెడితే మాత్రం మనకి పిండి స్మెల్ వచ్చేస్తుంది గాలాడక. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకోవాలి. దీన్ని తీసుకునే గిన్నె వెడల్పుగా ఉంటే మంచిదండి, మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కొంచెం మందంగా కూడా ఉండేలా చూసుకోండి. నేనైతే ఇక్కడ కేజీ చేస్తున్నాను కదా, ఫైవ్ లీటర్స్ కుక్కర్ ఉంది నా దగ్గర, అది పెట్టుకున్నాను. కలుపుకోవడానికి వెడల్పుగా ఈజీగా ఉంటుంది, మందంగా ఉంటుంది కాబట్టి. దీంట్లో కేజీ బెల్లాన్ని ఇలా తురిమింది వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు పంచదార వేసుకున్నాను. అలాగే అదే గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఈ పంచదార వేసుకోవడం వలన మనకి అరిసె అనేది మరీ మెత్తగా లేకుండా పైన కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బెల్లం కరిగిన తర్వాత దీన్ని అవసరమైతే వడకట్టుకోండి. నేనైతే ఇక్కడ వడకట్టుకోవడం లేదు, బెల్లం నీట్గానే ఉంది నాకు. మనకి బెల్లం ఇలా పొంగొచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి పొంగొచ్చిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పాకాన్ని పట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ క్రీమీ టెక్చర్లో వచ్చింది పాకం. ఇక్కడ నుంచి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం చూడండి ఒకసారి, ఈ విధంగా మెత్తగా ఉంది కదా, మరీ ఇంత మెత్తగా ఉండకూడదు, ఇంకొద్దిగా కొంచెం గట్టిగా ఉండాలి. మళ్ళీ నేను పాకం చూపిస్తాను. ఇంకోసారి చూడండి, ఈ విధంగా పాకం మన చేతికి అంటుకోకుండా మెత్తని ముద్దలాగా అవ్వాలి. ప్లేట్లో వేస్తే మాత్రం మనకి టంగుమనే సౌండ్ రావాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పాకం రౌండ్గా ఉండలాగా తయారవ్వాలి, అలాగే మెత్తగా ఉండాలి. చూడండి ఇక్కడ మెత్తగా ఉంది కదా, ప్లేట్లో వేస్తే మాత్రం సౌండ్ రావాలి మనకి టంగుమని. ఇలా వస్తే మనకి కరెక్ట్ పాకం వచ్చినట్టు. ఈ పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో రెండు చెంచాల వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. తర్వాత నువ్వుల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ టైంలోనే వేసుకోవాలండి. ఇవి పచ్చి నువ్వులు. ఈ నువ్వులను కూడా ఒకసారి మనం శుభ్రం చేసుకోవాలి. దీంట్లో రాళ్ళు ఉంటాయి, చెత్త ఏమైనా ఉంటుంది కాబట్టి వీటిని కూడా నీట్గా చేసుకొని వేసుకోవాలి. ఇవి ఒక పావు కేజీ వరకు పోసుకున్నానండి. నువ్వులు ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు కిందకి దించుకోవాలి. మనం పిండి కలపడానికి హైట్లో ఉంటుంది కాబట్టి కింద పెట్టుకోవాలండి. కింద పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండి వేస్తూ కలుపుకోవాలి. పిండి వేయడానికి వేరొకళ్ళు ఉంటే పర్వాలేదు, మనం ఒక్కలమే అయితే కొద్ది కొద్దిగా గంటతో వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడేదాకా ఫాస్ట్గా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి.
అలాగే ఈ పిండి కలుపుకోవడానికి మనకి గంటె అనేది మందంగా ఉండాలండి. పిండి కలిపేటప్పుడు రాను రాను మనకి పిండి హార్డ్ అయిపోతుంది. అప్పుడు కలపడానికి ఒక మనకి మందంగా ఉండే గంటె కావాలి, లేదంటే గంటె విరిగిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోవాలి పిండి. కొంచెం పిండి వేసుకొని అది మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి పిండి ఎక్కువగా పడిపోయి గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఒకసారి వేసుకొని అది మొత్తం పిండిలో కలిసిన తర్వాత ఇంకా పడుతుంది అనిపిస్తే అప్పుడు వేసుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చివరిగా ఒక రెండు మూడు చెంచాల వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మనకి పిండి ఎక్కువైపోయి ఈ మిశ్రమం అనేది గట్టిగా అయిందనుకోండి, కంగారు పడవలసిన అవసరం లేదు. మళ్ళీ కొంచెం బెల్లాన్ని కరగబెట్టుకొని అదే పాకం పట్టేసి పోసుకుంటే లూజ్ అయిపోతుంది, అరిసెలేమి పాడవవు అలా చేస్తే. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నెయ్యితో చేస్తున్నాను కదండి అరిసెలు, అందుకని నెయ్యి వేసుకుంటున్నాను. నూనెతో చేసేవాళ్ళు నూనె వేసుకోవచ్చు. కళాయికి సగానికంటే ఎక్కువగా పోసుకోవాలి, మరీ నిండుగా పోసుకోవద్దు, ముప్పావు వంతు పోసుకుంటే సరిపోతుంది. నెయ్యితో చేసిన అరిసెలు చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు పిండిపై మూత తీసి ఈ పిండిని కొద్దిగా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండి చూడండి ఇక్కడ మెత్తగా చక్కగా ఉంది కదా, ఇలా ఉండాలండి, కరెక్ట్గా ఉంటుంది. కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మూత పెట్టేసేయాలండి వెంటనే, లేకపోతే గాలికి గట్టి పడుతుంది. ఇటువంటి ఏదైనా ఒక కవర్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకోవాలి కవర్ అంతా. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం తీసుకొని మనం ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజుకి సరిపడా తీసుకొని ఈ కవర్ మీద పెట్టి పల్చగా ఒత్తుకోవాలి. మరీ మందంగా వద్దు, మరీ పల్చగా వద్దు. నేనైతే ఇక్కడ చిన్న కవరే తీసుకున్నానండి, ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి ఒకటి రెండు మాత్రమే ఒత్తుకుంటున్నాను. అదే ఒక నలుగురు ఐదుగురు ఉంటే పెద్ద కవర్ తీసుకొని ఎక్కువ ఒత్తుకోవచ్చండి. ఇలా తీసుకొని ఆయిల్ బాగా కాగాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. మనకి ఆయిల్ మంచి హీట్ అయినప్పుడే ఇది చక్కగా పైకి తేలుతుందండి. ఇది పైకి తేలిన తర్వాత మాత్రమే ఇంకోటి వేసుకోవాలి. ఇలా ఒకటి వేసుకొని పైకి తేలిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి. ఇప్పుడు మొదలేసుకున్న దాన్ని వెనక్కి తిప్పుకోవాలి.
తిప్పుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. మనకి పిండి పర్ఫెక్ట్గా ఉంటే ఆయిల్లో వేయగానే ఇలా పైకి తేలి చక్కగా పొంగుతాయండి పూరీలాగా. అలాగే అరిసెల్ని నేను ఇక్కడ పలుచగానే చేసుకున్నానండి. పలుచగా చేసుకుంటేనే మనకి లోపల వరకు మంచిగా వేగుతాయి. మందంగా చేసుకున్నామంటే లోపల కొంచెం పచ్చితనం ఉంటుంది. మంటను కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకి పైన ఎర్రగా వస్తుంది, కానీ లోపల ఉడకదండి, పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసి అరిసెలు ఒత్తే చెక్క మీద పెట్టుకొని ఒత్తుకోవాలి. ఈ అరిసెలో ఉన్న ఆయిల్ కానీ నెయ్యి కానీ అంతా పోయేదాకా గట్టిగానే ఒత్తుకోవాలి. కొంతమంది అయితే గట్టిగా ఒత్తొద్దు అంటారండి, కానీ నేనైతే గట్టిగానే ఒత్తుతాను. ఇలా ఒత్తడం వలన మనకి అరిసె అనేది పల్చగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే చల్లారిన తర్వాత చెక్కల్లా ఉంటాయి అంటారు, కానీ అట్లా ఏముండదండి, మెత్తగానే ఉంటాయి. అరిసెలు తీసేసిన తర్వాత ఇలా పక్క పక్కన పెట్టుకోవాలి. ఎలా పడితే అలా ఒకదాని మీద ఒకటి వేసేసామనుకోండి, మనకి అరిసె అనేది వంగినట్టుగా అలా వస్తుంది. ఈ అరిసెకి మధ్యలో హోల్ వచ్చింది చూసారా? ఆయిల్ సరిగా వేడిగా లేకపోయినా, లేదంటే ఆయిల్ కళాయిలో తక్కువగా ఉన్నా ఇలా హోల్స్ వస్తాయండి. మనం తీసుకునే బెల్లాన్ని బట్టి అరిసె కలర్ ఉంటుందండి. అరిసెలు కొంతమందికి తెల్లగా వస్తాయి, కొంతమందికి కొంచెం కలర్ డార్క్గా వస్తుంది. అది మనం తీసుకునే బెల్లాన్ని బట్టి ఉంటుంది. మనం అరిసెల్లో నువ్వులు పోసాం కదా, ఆ నువ్వుల్ని పచ్చి నువ్వులే పోసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించామనుకోండి నువ్వులు, మళ్ళీ అరిసె వేగేటప్పుడు వేగుతుంది, అప్పుడు మాడినట్టుగా అవుతాయి. కాబట్టి పచ్చి నువ్వులే పోసుకోవాలి. అలాగే నువ్వుల్ని కూడా మనం పాకంలో వేసుకుంటేనే మంచిదండి. పాకంలో వేసి కలుపుకున్నాం అనుకోండి పిండికంతా కలుస్తుంది. కొంతమంది అరిసె ఒత్తిన తర్వాత దాని మీద నువ్వులు అద్ది ఆయిల్లో వేస్తారు, అప్పుడు నువ్వులు ఆయిల్లో రాలిపోతూ ఉంటాయండి. ఈ విధంగా చేస్తే మాత్రం ఆయిల్లో రాలిపోవు, చక్కగా అరిసెకే ఉంటాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే అరిసె చాలా సాఫ్ట్గా ఉంది చూడండి, పల్చగా మెత్తగా చాలా బాగా వచ్చాయండి. ఇలా చేసుకున్నారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఎప్పుడూ అరిసెలు ఇలాగే చేసుకుంటానండి. నేను చేసిన అరిసెలు అంటే చాలామందికి నచ్చుతాయి. పాకం ఒకటి సరిగ్గా పట్టుకున్నామంటే మనకి అరిసెలు మాత్రం ఈజీగా చేసుకోవచ్చండి. ఈ అరిసెలను ప్రిపేర్ చేయడం నేనైతే వివరంగానే చెప్పాను అనుకుంటున్నానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.